Hello viewers, welcome to TechShades. Stock మార్కెట్లో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్కి సంబంధించి మరో కొత్త update వచ్చింది. అదేంటి అంటే expiry డేస్కి సంబంధించి మార్పు అనేది వచ్చింది. సో ఈ మార్పు అనేది బోత్ nse అండ్ bse ఉండే అన్ని స్టాక్స్ అండ్ indices యొక్క expiry డేట్స్ గురించి వచ్చింది. అంటే బోత్ nse అండ్ bse సంబంధించి indices అండ్ స్టాక్స్ యొక్క expiry డేట్స్లలో ఈ మోడిఫికేషన్స్ అనేవి వచ్చాయి. సో అసలు ఈ మోడిఫికేషన్స్ ఏంటి, దీని డీటెయిల్స్ ఏంటి, ఎందుకని ఈ మోడిఫికేషన్ తీసుకొచ్చారు అనేది ఇప్పుడు క్లియర్గా చూద్దాం. సో ఒకసారి మనం నార్మల్గా ఇంతకుముందు expiry డేట్స్ అనేవి ఎలా ఉన్నాయి అనేది చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ nifty కి సంబంధించి ఇంతకుముందు expiry డేట్స్ మనం చూసుకుంటే నార్మల్గా మనకి expiry డేట్స్ అనేవి ఫ్యూచర్స్కి అయితే ఎవ్రీ మంత్ ఉంటాయి, అలాగే ఆప్షన్స్ అయితే వీక్లీ, మంత్లీ, క్వార్టర్లీ ఉంటాయి. సో ఈ expiry డేట్స్ అనేవి మనకి బేసిక్గా ఎవ్రీ thursday రోజు జరుగుతూ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆగస్ట్లో మనకి థర్స్డేస్ ఏ డేట్స్లో వచ్చాయంటే 7, 14, 21, 28లలో వచ్చాయి. బట్ ఇప్పుడు అంటే 2025 సెప్టెంబర్ నుండి మనకి ఈ expiry డేట్స్ అనేవి థర్స్డేలలో జరగవు, ట్యూస్డేస్లలో జరుగుతాయి. అంటే September 2nd, 9th, 16th, 23rd ఇలా expiry డేట్స్ అనేవి వస్తాయి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మీరు చూడొచ్చు. సో మనకి nifty కి సంబంధించి ఆప్షన్స్ యొక్క ఎక్స్పైరీస్ అనేవి 2nd, 9th, 16th, 23rd అనేవి జరుగుతుంది. సో ఈ expiry డేట్స్ అనేవి డెరివేటివ్స్కి బోత్ bse అండ్ ఎన్ఎస్సిలలో జరిగాయి. అయితే దీనికి సంబంధించిన కమ్యూనికేషన్ అనేది మనకి June 17, 2025 రోజే వచ్చింది. అండ్ దీని ఇంప్లిమెంటేషన్ వచ్చేసి మనకి సెప్టెంబర్ 1 నుండి జరుగుతుంది. సో సెప్టెంబర్ కంటే ముందు ఏవైతే ఆప్షన్స్ అండ్ ఫ్యూచర్స్ ఉన్నాయో వాటి expiry డేట్ అనేది యాజ్ యూజువల్గా ఉంటుంది. అంటే ఎన్ఎస్సికి సంబంధించినవి అయితే thursday రోజు ఉంటాయి అండ్ బిఎస్సికి సంబంధించినవి అయితే tuesday రోజు ఉంటాయి. బట్ ఇప్పుడు ఎగ్జాక్ట్గా రివర్స్ అవుతున్నాయి. అంటే ఎన్ఎస్సికి సంబంధించిన డెరివేటివ్స్ యొక్క expiry అనేది మనకి tuesday రోజున జరుగుతుంది. అలాగే బిఎస్సికి సంబంధించిన ఎక్స్పైరీస్ అంటే డెరివేటివ్స్ యొక్క ఎక్స్పైరీస్ అనేవి మనకి thursday రోజు, అంటే ఎగ్జాక్ట్గా రివర్స్ అయ్యాయి ఇవి రెండు. అంటే సింపుల్గా చెప్పాలి అంటే మనకి nifty, bank nifty ఈ indices అనేవి మనకి nse సంబంధించినవి. అలాగే sensex, బ్యాంకెక్స్, sensex 50 అనేవి బిఎస్సికి సంబంధించిన indices. అలాగే స్టాక్స్ విషయానికి వస్తే స్టాక్స్ యొక్క డెరివేటివ్ అనేది మీరు బిఎస్సికి సంబంధించిన స్టాక్స్ యొక్క డెరివేటివ్ ట్రేడ్ చేస్తున్నారు అంటే వాటి expiry అనేది ఇంతకు ముందు tuesday ఉంటుంది, ఇప్పుడు అది thursday అయింది. అలాగే ఎన్ఎస్సికి సంబంధించిన స్టాక్స్ యొక్క డెరివేటివ్స్ ట్రేడ్ చేయాలి అంటే వాటి expiry అనేది ఇంతకుముందు thursday ఉండేది, ఇప్పుడు అవి tuesday అయ్యాయి. సో మీరు ఒకవేళ sensex 50లో కానీ చేయాలి అనుకుంటే వాటి expiry డేట్స్ అంటే మనకి ఫ్యూచర్స్లో డేట్స్ అనేవి కనిపించవు. బట్ బిఎస్సికి సంబంధించినవి అయితే thursday రోజు జరుగుతాయి, అలాగే nse అయితే tuesday రోజు జరుగుతాయి. అయితే దీనికి సంబంధించి రీజన్ ఏంటి అంటే ఎందుకు దీన్ని చేంజ్ చేశారు అనేది ఒకసారి చూస్తే Stock Exchange Board of India అంటే sebi అనేది ఈ చేంజెస్ ని తీసుకొని వచ్చింది. ఈ చేంజెస్ ఎందుకు తీసుకొని వచ్చిందంటే బెటర్ రిస్క్ మేనేజ్మెంట్కి, అలాగే ఇండియన్ డెరివేటివ్స్ని గ్లోబల్ ప్రాక్టీసెస్ తోటి అలైన్ చేయడానికి ఈ చేంజెస్ తీసుకొచ్చినట్లు చెప్తున్నారు. అలాగే reducing high retail participation in weekly contracts, అంటే నార్మల్గా మన దగ్గర చాలా వరకు sebi తీసుకొచ్చే రూల్స్ అన్నీ కూడా ఇండియా నుండి జరుగుతున్న రీటైల్ ట్రేడింగ్ అంటే ఆప్షన్స్ అండ్ ఫ్యూచర్స్లో జరిగే హెవీ రీటైల్ ట్రేడింగ్ అనేది తగ్గించడం కోసం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ 1 ఇయర్లోనే almost 1 trillion rupees Indian retailers loss అయ్యారు. సో ఈ లాస్ని తగ్గించడం కోసం, ఇలా రీటైలర్స్లో వచ్చిన హై స్పైక్ ట్రేడింగ్ని తగ్గించడం కోసం ఈ రూల్స్ అన్ని తీసుకొని వస్తుంది. అండ్ అందులో పాటుగానే ఈ కొత్త మోడిఫికేషన్స్ అనేవి వచ్చాయి. సో డెఫినెట్లీ September 1 నుండి మీరు చేసే డెరివేటివ్ ట్రేడింగ్ అనేది అది ఫ్యూచర్స్ కానీ ఆప్షన్స్ కానీ, సో వాటికి సంబంధించిన expiry డేట్స్ అనేవి మారాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ట్రేడ్ అనేది చేయండి. ఎందుకంటే మనం nifty అనగానే అది thursday expiry అవుతుంది కాబట్టి సో thursday డేట్స్ మనం చెక్ చేస్తూ ఉంటాము expiry కోసం, బట్ అవి tuesday కి షిఫ్ట్ అయ్యాయి. ఇది అబ్జర్వ్ చేసుకుని ట్రేడ్ చేయండి. సో ఇది కొత్త update, స్టాక్ మార్కెట్లో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్కి సంబంధించి వచ్చిన కొత్త update. సో ఈ వీడియో కానీ మీకు హెల్ప్ అయితే like చేసి మీ ఫ్రెండ్స్ తోటి share చేయండి. అండ్ ఈ ఛానల్ని ఇంతవరకు subscribe కానీ చేసుకున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. అండ్ subscribe చేసుకోగానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.